హలో హాయ్ అందరికి నమస్తే ఫ్రెండ్స్. సో ఈ ముసలి ఉంది కదా, ఒకరోజు నాతో వీడియో తీసింది. వాళ్ళ ఈమె కూతురు అన్నమాట. ఈమె ఇగో
ఏందంటే
దయ్యం మాదిరి ఎంటకలు రోజుకుని కూర్చుంది. ఈమె చెప్తుంది, ఈరోజు కలిసింది అనమాట. ఒకరోజు ఈమెతో వీడియో తీసా అనమాట. అయితే ఈమె అడుగుతుంది, మా అమ్మ తీసిన వీడియోకి ఎన్ని డబ్బులు వచ్చినారా యూట్యూబ్లో అని. అంటే నేను 1,00,000 రూపాయలు వచ్చినాయమ్మా, ఈ ముసలానికి 40,000 ఇచ్చిన పట్టు చీర పెట్టినా అంటే ముసలి చిగ్గుపడిపోతుంది.
1,00,000 రూపాయలు వచ్చినాయి వచ్చినాయి. ఏందంటే
ఏదో తేడాగా ఉందేంటి?
పైసలు ఇచ్చినానా లేదా చెప్పు? 40,000 ఇచ్చినా కదా.
చెప్పేదే చెప్పేదే కొత్త చెప్పు కుట్టుకుపోతా, పాత తీరిపోతుంది.
చూడు ఫ్రెండ్స్, 40,000 ఇచ్చినా అంటే చెప్పుతో కొడుతుందంట.
ఎవరికి ఇచ్చిందిరా?
40,000 ఇంటికాడ ఉంటే వచ్చినా కదా ఫ్రెండ్స్, ఈమె తీసిన వీడియోకి
40 ఏళ్ళు ఇచ్చిన నాకు కొత్త చెప్పు కుట్టించుకొని లక్ష చేత అది తీసుకొని వాళ్ళే తీసుకొని వస్తా.
మళ్ళీ ఆడ వచ్చింది.
ఇష్టంగా పడతాను
Thank you friends, please subscribe చేయండి. ఈ ముసలందరూ చాలా చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి నాతో, కొద్దిగా సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.
ఏమో చూడేది.